Hi friends, welcome to Mahika Truths. పర్సులో పెట్టకూడని ఏడు వస్తువులు ఏంటో తెలుసుకుందాం. ధనం అంటే లక్ష్మీదేవి. మరి అలాంటి లక్ష్మీదేవి ఉండే చోటును చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలా కాకుండా పురుషులు తమ యొక్క పర్సుల్లో తెలిసి తెలియక ఏది పడితే అది పెట్టుకోవడం వల్ల ఆర్థికంగా నష్టాల పాలు కావాల్సి వస్తుంది. వాటి గురించి పూర్తి వివర వివరాలు ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, చిరిగిపోయిన నోట్లు. చినిగిపోయిన నోట్లని పర్సులలో ఉంచుకోకూడదు. పర్సులో అలాంటి నోటు ఉంటే వెంటనే మార్చుకోవాలి, లేదా తీసి పక్కన పెట్టడం మంచిది. ఇది నెగటివ్ ఎనర్జీని కూడా ఆకర్షిస్తుంది. రెండవది, బిల్లులు పెట్టుకోవడం. ఎక్కువ కాలం నుండి ఉపయోగించిన వస్తువులను పర్సులలో ఉంచరాదని వాస్తు పండితులు సూచిస్తున్నారు. చాలామందికి ఏదైనా కొన్న తర్వాత బిల్లును పర్సులో పెట్టుకునే అలవాటు ఉంటుంది. కానీ తర్వాత వాటిని తీయడం మర్చిపోతూ ఉంటారు. మూడవది, పర్సులో డబ్బును అడ్డదిడ్డంగా మడిచి పెట్టుకోవడం. పర్సులో డబ్బును అడ్డదిడ్డంగా మడిచిపెట్టుకునే అలవాటు చాలామందికి ఉంటుంది. వాస్తవంగా ఇలా పెట్టుకోకూడదు. పర్సు తెరిచి డబ్బులు అన్ని వరుస క్రమంలో పెట్టుకోవడం మంచిది. ఇలా మడిచి పెట్టుకోవడం వల్ల దోషం ఏర్పడి ఆర్థిక సంక్షోభాల బారిన పడే అవకాశం ఉంటుంది. నాలుగోది, పర్సులో నాణేలు నోట్లు కలిపి పెట్టడం. పర్సులో డబ్బు నోట్లు నాణేలు కలిపి పెట్టవద్దు. కాయిన్స్ నోట్లు విడివిడిగా పెట్టుకోవాలి. అలా కాకుండా కలిపి పెడితే నోట్లు చిరిగిపోయి దోషం ఏర్పడవచ్చు. ఐదవది, పర్సులో కీస్ పెట్టడం. పర్సులో ఎలాంటి కీస్ పెట్టుకోకూడదు. తాళం చెవులు పర్సులో పెట్టుకుంటే అది ఆర్థిక నష్టానికి కారణమవుతుంది. పొరపాటున కూడా పర్సులో కీ పెట్టుకోకూడదు. ఇది నెగిటివ్ ఎనర్జీని కూడా ఆకర్షిస్తుంది. ఆరవది, చిరిగిపోయిన పర్సును వాడకూడదు. చాలామందికి చిరిగిపోయిన లేదా పాతదైపోయిన పర్సును పడేయకుండా వాడుతూనే ఉంటారు. కొంతమంది అయితే ఏకంగా కలిసి వచ్చిందనే పేరుతో పాత పర్సులను అలాగే వాడతారు. అది ఎంత మాత్రం మంచిది కాదు. పాతదైపోయి చిరిగిపోయిన పర్సును ఎప్పుడూ వాడకూడదు. ఎందుకంటే ఇలాంటి పర్సులో లక్ష్మీదేవి నిలవదు. కనుక పర్సు చిరిగిపోయినప్పుడు కొత్త పర్సుకు మారడం మంచిది. ఏడవది, అప్పుగా తీసుకున్న డబ్బు పర్సులో పెట్టుకోకూడదు. మీరు డబ్బును అప్పుగా తీసుకుంటే అలా అప్పుగా తీసుకున్న డబ్బు ఎప్పుడు కూడా పర్సులో పెట్టుకోకూడదు. ఇలా చేయడం వల్ల అప్పులు పెరిగి ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంటారు. కనుక అప్పుగా తీసుకున్న డబ్బు పర్సులో పెట్టుకోవద్దు. పర్సులో లక్ష్మీదేవి ఫోటోను లేదా శ్రీయంత్రాన్ని పెట్టుకోవడం మంచిదని అంటున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని పండితులు కూడా వెల్లడిస్తున్నారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.